నమస్తే, welcome to hmtv digital. వర్షాకాలం కావడంతో మార్కెట్ నిండా తాజా కూరగాయలు, ఆకుకూరలు విరివిగా లభిస్తున్నాయి. ఆకుపచ్చ కూరగాయలు మరి ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ముఖ్యంగా పాలకూర, మెంతికూర, బతువ, బచ్చల కూరలలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇది బరువు తగ్గాలని ప్రయత్నించే వారికి మంచి ఎంపిక అవుతుంది. అంతేకాదు, ఇందులో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. ఈరోజు మనం బతువ ఆకుకూర ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. బతువ ఆకుకూరను ఉత్తర భారతదేశంలో ఎక్కువగా ఉపయోగిస్తారు. బతువ ఆకులు బాతుకాలు ఆకారంలో ఉంటాయి. ఈ ఆకులను ఆయుర్వేద చికిత్సలోనూ ఉపయోగిస్తారు. బతువ ఆకుకూర తినడానికి రుచిగా ఉండడమే కాదు, దీనిలో పోషకాలు అధికంగా ఉంటాయి. బతువ ఆకుకూరలో vitamin A, B, C, iron, potassium, calcium, phosphorus వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఈ ఆకుల్లో ఫైబర్ కూడా అధికంగా ఉంటుంది. బతువా చర్మాన్ని ఆరోగ్యంగా, యవ్వనంగా ఉంచుతుంది. బతువా ఆకులు రక్తాన్ని శుద్ధి చేసి మచ్చలేని చర్మాన్ని అందిస్తుంది. కంటిని ఆరోగ్యంగా ఉంచడానికి బతువా ఆకుకూర సహాయపడుతుంది. శరీరంలోని జింక్ లోపం కంటిపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. బతువా ఆకుల్లో జింక్, ఐరన్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి కంటి ఆరోగ్యానికి మేలు చేస్తాయి, దృష్టిని మెరుగుపరుస్తాయి. బతువాలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇందులో నీటి శాతం కూడా అధికంగా ఉంటుంది. ఫైబర్ జీర్ణక్రియకు మేలు చేస్తుంది. ఇది పేగు కదలికను మెరుగుపరుస్తుంది. బతువా ఆకుకూర మన ఆహారంలో చేర్చుకుంటే గ్యాస్ట్రిక్, ఎసిడిటీ వంటి జీర్ణక్రియ సమస్యలు దూరమవుతాయి. అంతేకాదు, మలబద్ధకం సమస్యలు ఉన్నవారు ఈ ఆకుకూరను తరచూ తింటూ ఉంటే సమస్య పరిష్కారం అవుతుంది. మలబద్ధకం ఉన్నవారు ఖాళీ కడుపుతో బతువా ఆకుల రసం తాగినా కూడా మంచి ఫలితం ఉంటుంది. బతువా ఆకుకూరలో విటమిన్లు, ఫైబర్, నీరు అధికంగా ఉంటుంది. బతువా ఆకుల్లో zinc, amino acids, iron, magnesium సమృద్ధిగా ఉంటాయి. ఇవి కొలెస్ట్రాల్ను కరిగించడానికి సహాయపడతాయి, బరువు తగ్గడానికి తోడ్పడతాయి.